ఓం నమో వేంకటేశాయ. తిరుమల స్వామివారి దర్శనం కోసం ప్రపంచంలో అన్ని దేశాల నుంచి వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. అందులో కొన్ని కొన్ని ముఖ్యమైన రోజులలో స్వామివారి దర్శనం కోసం ఎక్కువగా భక్తులు వెళ్తూ ఉంటారు. అందులో ముఖ్యమైనది Vaikunta Ekadasi అని చెప్పుకోవచ్చు. ఈ Vaikunta Ekadasi రోజు నుంచి 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. ఈ సంవత్సరం డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు, అంటే ఈ 10 రోజులు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం ఉండనున్నది. డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనం ఉండనున్నది. కాబట్టి ఈ వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఆన్లైన్లో మాత్రమే కాకుండా ఆఫ్లైన్లో ఎప్పుడు టికెట్స్ ఇస్తారు అనే విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలియచేస్తాను. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. తరువాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. శ్రీవారి కృపతో ఈ వీడియో చూస్తున్న మీరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని TTD latest updates తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అక్టోబర్ 18వ తేదీన తిరుమలలో బోర్డు మీటింగ్ జరిగింది. అందులో వైకుంఠ ఏకాదశిపై టీటీడీ బోర్డు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. డిసెంబర్ 30 నుండి 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు. ఈ 10 రోజులు కలిపి వైకుంఠ ద్వార దర్శనం మొత్తం 182 గంటల దర్శన సమయంలో 164 గంటలు సామాన్య భక్తులకే దర్శనం కల్పించనున్నారు. ఇలా సామాన్య భక్తులకు ఎంతో మేలు ఉంటుంది. మొదటి 3 రోజులు 300 రూపాయలు మరియు శ్రీవాణి దర్శనాలు రద్దు చేయనున్నారు. అంటే డిసెంబర్ 30వ తేదీ, 31వ తేదీ అలాగే జనవరి 1వ తేదీ ఈ 3 రోజులు 300 రూపాయలు మరియు శ్రీవాణి దర్శనాలు ఉండవు. జనవరి 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు రోజుకు 15,300 రూపాయల దర్శన టిక్కెట్లు, 1000 శ్రీవాణి దర్శన టికెట్లు రెగ్యులర్ పద్ధతిలో కేటాయింపు. అంటే జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు 300 రూపాయల టికెట్స్ ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. ఆ టికెట్స్ బుక్ చేసుకుని దర్శనానికి వెళ్ళొచ్చు. ఈ 7 రోజుల టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అన్నది కూడా త్వరలో తెలుస్తుంది. అప్డేట్ రాగానే మన ఛానల్లో తెలియచేస్తాను. మొదటి 3 రోజులకు ఈడిప్ ద్వారా టికెట్స్ కేటాయింపు. అంటే డిసెంబర్ 30వ తేదీ, 31వ తేదీ అలాగే జనవరి 1వ తేదీ ఈ 3 రోజులకు ఈ డిప్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే డిప్లో సెలెక్ట్ అయిన వారు మాత్రమే దర్శనం టికెట్స్ కేటాయించడం జరుగుతుంది.
అంటే డిసెంబర్ 30వ తేదీ, 31వ తేదీ అలాగే జనవరి 1వ తేదీ ఈ 3 రోజులకు తిరుపతిలో కూడా ఆఫ్లైన్లో టోకెన్స్ ఇవ్వరు. కాబట్టి పై 3 రోజులలో దర్శనం చేసుకోవాలి అనుకునేవారు కూడా నవంబర్ 27వ తేదీ నుంచి డిసెంబర్ 1వ తేదీ వరకు దర్శన టోకెన్ల రిజిస్ట్రేషన్కు అవకాశం ఉంటుంది. ఈ టోకెన్స్ పూర్తిగా ఫ్రీ. డిసెంబర్ 2వ తేదీన డిప్ ద్వారా సెలెక్ట్ అయిన వారికి టోకెన్లు కేటాయించడం జరుగుతుంది. టీటీడీ వెబ్సైట్, యాప్, వాట్సాప్ ద్వారా మాత్రమే పారదర్శకంగా టోకెన్ల జారీకి రిజిస్ట్రేషన్లకు అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఇస్తున్న ఎస్ఎస్జీ టోకెన్స్ విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, శ్రీనివాసం కాంప్లెక్స్ ఈ ప్రాంతాలలో డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు ఇవ్వరు. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాలు గమనించగలరు. జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు టికెట్స్ లేకుండా స్వామివారి దర్శనం కోసం వెళ్లాలి అనుకుంటే నేరుగా తిరుమలకు వెళ్లి సర్వదర్శనం చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో 300 రూపాయల టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. జనవరి 6, 7, 8 తేదీల్లో tirumala tirupati లోకల్ వారికి మాత్రమే రోజుకు 5,000 టోకెన్లు కేటాయింపు. లోకల్ వారికి మాత్రమే ఆన్లైన్లో ముందు బుక్ చేసుకున్న వారికి ముందు ప్రాతిపదికన టోకెన్లు కేటాయింపు, అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ పద్ధతిలో టోకెన్స్ ఇస్తారు. డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు 10 రోజుల పాటు ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా మిగిలిన అన్ని రకాల ప్రివిలేజ్ దర్శనాలు రద్దు చేస్తున్నట్టు టీటీడీ వారు తెలిపారు. ఈ వీడియోలోని information మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి. వైకుంఠ ద్వార దర్శనం కోసం తిరుమలకు వెళ్లే మీ ఫ్రెండ్స్ మరియు బంధువులకు ఈ వీడియో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో టీటీడీ వారి లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వేంకటేశాయ.